హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏం చేస్తున్నామంటే మనము పచ్చి కొబ్బరితోనే బీన్స్ కర్రీ చేస్తున్నాము. చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి కానీ రోజువారీ కూరలకు కానీ చాలా బాగుంటుందండి. సింపుల్గా తయారవుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బీన్స్ అండి. దీనిలోనే నీట్గా కడుక్కొని శుభ్రంగా నేను కట్ చేసుకొని తరిగి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. తర్వాత ఒకటి పచ్చి కొబ్బరి, 4 వెల్లుల్లి రెబ్బలు, ఆయిల్ కొద్దిగా, సాల్ట్, కారము, పసుపు, జీలకర్ర ఆవాలండి. ఇంతే, ఇంత కొంచెం ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్గా చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. దీని ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. స్టవ్ మీద బాణీలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇందులో కరివేపాకు, నెక్స్ట్ పోపు గింజలు, ఇష్టమైన వాళ్ళు శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. తర్వాత ఇందులో మనం తరిగి పెట్టుకున్న బీన్స్ వేసుకోవాలి. దీంట్లో బీన్స్ వేసాక ఒకసారి అంతా కలపండి. ఇప్పుడు దీంట్లో పసుపు ఉప్పు వేద్దామండి. పసుపు ఉప్పు వేసి దీన్ని సిమ్లో పెడితే బీన్స్ బాగా తొందరగా మగ్గుతాయి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు అండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము, రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడు ఒకసారి మొత్తంని అంతా నీట్గా కలుపుకొని మూత పెట్టి సిమ్ములో ఒక 10 నిమిషాలు బాగా మెత్తగా మగ్గించుకోండి. మనం సన్నగా తరిగాం కాబట్టి బీన్స్ తొందరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి వెల్లుల్లిని కచ్చా పచ్చాగా నూరుకుందాము. పవర్ పోయిందండి, ఇంట్లో కరెంట్ లేదు, అందుకే నేను మిక్సీ ఆడట్లేదు అనేసి దీంట్లో వేసినాను అనమాట. కొన్నిసార్లు ఇది లాగితే తాడు ఇలా అయ్యింది.
పర్లేదు, బాగుంటుందండి. అక్కడక్కడ కొబ్బరి తగిలితే చాలా టేస్ట్గా ఉంటుంది. కరెంట్ లేనప్పుడు, పవర్ పోయినప్పుడు ఇది చాలా బాగా యూస్ అవుతుందండి. ఏదైనా వేసుకోవడానికి అప్పుడప్పుడు మనకి మిక్సీ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. మన బీన్స్ 50% ఉడికాయండి. ఇంకా ఒక కొంచెం సేపు ఉడికితే సరిపోతుంది. మన బీన్స్ ఆల్రెడీ ఉడికిపోయాయి. ఇప్పుడు మనము దీంట్లో మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, వెల్లుల్లి తురుము వేస్తున్నాము. అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే కొబ్బరి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో లాస్ట్గా కొద్దిగా కారం వేసుకుందామండి. ఒక 5 నిమిషాలండి. ఇంకా కూర ఒక 5 నిమిషాలు మగ్గించుకోవడమే. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, అక్కడక్కడ కొబ్బరి ముక్కలతోని చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. చేశాక ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.